Hi అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను నా యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేశాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ లాగా, రొటీన్ పనులే కదా, ఇప్పుడు ఉండేవే కదా. సో నేనైతే యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను అనేది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకని అనమాట. ఏంటి ఒక వర్క్ చేస్తూ మరొకటి మాట్లాడుతుందని అనుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much friends. నా ఛానల్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ అయ్యారనమాట సబ్స్క్రైబర్స్. సో మీరు నన్ను సపోర్ట్ చేయబట్టే నేను ఇంకా వీడియోస్ చేస్తూ ఉన్నాను. ఒకవేళ మీ సపోర్ట్ లేదంటే మధ్యలోనే ఆపేసి ఉండేదాన్ని అనమాట. సో ఛానల్ మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. మీతో షేర్ చేసుకోవడానికి వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ నాకు టైం లేదు. అదేంటంటే డైరెక్ట్గా మాట్లాడదాం అనుకున్నాను. అసలు ఎప్పుడు డైరెక్ట్గా వీడియో చేసిందే లేదు. ఖచ్చితంగా హ్యాపీనెస్ అనమాట, షేర్ చేయాలి, డైరెక్ట్గా మాట్లాడాలనుకున్నాను, బట్ కుదరలేదు. ఖచ్చితంగా త్వరలోనే మానిటైజేషన్ వీడియో కూడా చేస్తానన్నమాట. అసలు నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, నాకు ఇంట్లోనే వర్క్ చేసుకుంటూ ఉంటాను. సో ఇద్దరు పిల్లలు, ఇద్దరు పాపలు ఉన్నారు. నా ఛానల్ని ఫస్ట్ నుండి ఫాలో అయ్యే వాళ్ళకి అందరికి తెలిసే ఉంటుంది. పెద్ద పాప శృతి, చిన్న పాప లాస్య అనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసింది two thousand twenty four March twenty ఫస్ట్న channel create చేశాను. ఏప్రిల్ నుండి వీడియోస్ పోస్ట్ చేయడం అలా చేశాను అనమాట. ఇంకా పిల్లలతో ఇంట్లో ఉండడం, ఇంట్లో వర్క్ చేసుకోవడం ఇలాగే ఉండేది. ఇంకా కొంచెం ఖాళీ టైం ఉంటుంది కదా, ఈ టైంలో ఇంట్లోనే వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదో ఒకటి చేస్తే ఎంతో కొంత మనీ ఎర్న్ చేయొచ్చు కదా అని చెప్పేసి అనిపించింది నాకు. బట్ ఏంటంటే ఏదైనా బిజినెస్ లాంటిదైనా లేదంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ఆలోచించాను అనమాట. ఇంకేదైనా సరే నార్మల్గా ఏంటంటే పిల్లల్ని పెట్టుకొని అలా చేయడం కుదురుతుందో లేదో, పిల్లల్ని చూసుకోవాలి, at the at the same time ఇంకా ఏదో ఒకటి వర్క్ చేసి మనీ ఎర్న్ చేయాలి, అవి ఎలా చేయాలి ఏం చేయాలి అనుకుంటున్నప్పుడు నేను ఎక్కువ యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని, రొటీన్ vlogs లేడీస్వి. సో నాకు అనిపించింది అనమాట, ఫస్ట్ స్టార్టింగ్ నాకు అసలు తెలియదు యూట్యూబ్లో వీడియోస్ చేస్తే మనీ ఎర్న్ చేసుకోవచ్చు అని అసలు తెలియదు అనమాట. సో అప్పుడు తెలిసింది. అంటే యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఒక రెండు మూడు సార్లు యూట్యూబ్ నుండి మనీ వచ్చాయి అనే వీడియోస్ కనిపించడం, అవి చూడడం, ఓ వీడియోస్ చేస్తే మనీ వస్తాయా యూట్యూబ్లో, ఇంకా ఇంట్లో ఉండి చేసుకోవచ్చు కదా, పిల్లల్ని చూసుకోవచ్చు, ఇంటి పని చేసుకోవచ్చు, at the same time work ఇలా వీడియోస్ చేసి యూట్యూబ్లో పెడితే మనీ వస్తాయి కదా అని చెప్పేసి చేద్దాం అనుకున్నాను. కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఉండేదన్నమాట. ఇంట్లో చేసే ఫుడ్ అన్నీ, పిల్లలతో ఎలా టైం స్పెండ్ చేస్తున్నాను అన్నీ పెట్టొచ్చు కదా యూట్యూబ్లో అనిపించింది. సో మా ఆయన్ని అడిగాను అనమాట, ఇలా యూట్యూబ్లో వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను, చేసేదా వద్దా అంటే, ఫస్ట్ స్టార్టింగ్ సోషల్ మీడియా కదా, కొంచెం ఎలా ఉంటుందో ఏమో ఒకసారి ఆలోచించుకోవాలి, అంటే ఆలోచించుకొని చెయ్యి, నీకు టైం ఉంది చేయగలనంటే చెయ్యి అన్నారనమాట. సో నేను ఇంకా ఎలా ఒకలా చేస్తానని చెప్పేసి స్టార్ట్ చేశాను. టూ మంత్స్ వరకు అయితే కంటిన్యూస్గా వీడియోస్ చేసేదాన్ని.
ఎవ్రీడే ఒక వీడియో కానీ లేదంటే డే బై డే ఒక వీడియో కానీ చేసేదాన్ని అనమాట. సో అలా స్టార్ట్ చేశాను. స్టార్టింగ్ అయితే అసలుకి నాలెడ్జే లేదు, జీరో నాలెడ్జ్ యూట్యూబ్ గురించి. జస్ట్ చేద్దాము అనుకున్నాను అంతే. వీడియో ఎలా షూట్ చేయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, ఇంకా వాయిస్ ఓవరు, తమ్నేల్ క్రియేట్ చేయడము, వీడియోని పోస్ట్ చేయడం అసలు ఏది రాదు. మొత్తము first March twenty first video అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. కానీ వీడియోస్ మాత్రం చేయలేదు. అంటే ఏం తెలియదు ఎలా చేయాలి ఏంటనేది. మొత్తం కూడా యూట్యూబ్లోనే టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, మాధురి టెక్ ఛానల్ని ఎక్కువ ఫాలో అయ్యేదాన్ని అనమాట. సో అందులోనే మొత్తం చూసుకొని ఇంకా వీడియోస్ ఎలా చేయ చేయడం, ఎడిటింగు, తమ్నేలు మొత్తం నేర్చుకొని ఇంకా ఇలా వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను. ఇలా అన్నమాట యూట్యూబ్ ఛానల్. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, బయటికి వెళ్ళడం, ఏ జాబ్ చేయడానికి కానీ వర్క్ చేయడానికి కానీ అసలు కుదరదు. ఇంకా ఎలాగోలా ఖాళీగా ఉండటం కంటే ఏదో ఒక వర్క్ చేస్తే మనీ ఎర్న్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా యూట్యూబే బాగుంటుంది అని చెప్పేసి ప్రజెంట్ అయితే యూట్యూబ్ చేస్తున్నాను. ప్రస్తుతానికి వన్ ఇయర్ త్రీ మంత్స్, ఇప్పుడు ఫోర్త్ మంత్ నడుస్తుంది. పర్లేదు, ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ subscribers అయ్యారు, మంచిగానే సపోర్ట్ చేస్తున్నారు. మొత్తానికైతే నేను అసలుకి వన్ ఇయర్ మొత్తం చేయలేదు, మధ్యలో మధ్యలో చాలా ఆపేశాను. అంటే ఒక టూ మంత్స్ కరెక్ట్గా చేస్తే మధ్యలో ఏదో ఒక ప్రాబ్లమ్స్, అంటే పిల్లలకి హెల్త్ ఇష్యూస్ వల్ల అవ్వచ్చు, లేదంటే ఏదో ఒక ఇబ్బందుల వల్ల వీడియోస్ ఆపేసేదాన్ని. వీడియోస్ మొత్తం నేనే షూట్ చేసుకోవడం దగ్గర నుంచి ఎడిటింగ్, వాయిస్ ఓవర్, తమ్నేలు అన్నీ నేనే చేసుకోవాలి. మా ఆయన నుండి నాకు హెల్ప్ లేదు. అంటే తన వర్క్ తనకు ఉంటుంది కదా, తను మార్నింగ్ డ్యూటీకి వెళ్ళేసి మళ్ళీ ఈవినింగ్ వస్తే తనకి ఇంకెంతో కొంత వర్క్ ఉంటుంది దానికి సంబంధించి, అది చేసుకోవడం తన టైం తనకు సరిపోతుంది. నేనే అడగలేదన్నమాట. ఇంక ఇంట్లో పని చేసుకోవడం, శృతిని స్కూల్కి పంపించడం, లాస్యని చూసుకుంటూ, ఆ లాస్యని ఆడించుకుంటూ, అలా మధ్య మధ్యలో ఖాళీ టైంలో వీడియోస్ చేసుకుంటూ, ఇంకా మార్నింగ్ రొటీన్ vlogs అయితే కొంచెం daily routine vlogs long videos post చేసినా కొంచెం తక్కువగానే చూస్తున్నారు. అందుకని చెప్పేసి ఇంట్లో ఏదన్నా పిల్లల కోసం ప్రిపేర్ చేస్తాను కదా, అలాంటివి వీడియోస్ తీయడం అలా చేసేదాన్ని. సో ప్రస్తుతానికైతే ఇలా అన్నమాట. ఎందుకో మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. వన్స్ అగైన్ అందరికీ thank you so much. ఇంకా నన్ను మంచిగా సపోర్ట్ చేయాలని, నా ఛానల్ని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలని అయితే కోరుకుంటున్నాను. నా డైలీ రొటీన్ vlogs కూడా పోస్ట్ చేస్తాను, చూడండి. చాలామంది ఏంటంటే షార్ట్ వీడియోసే చూస్తున్నారు, లాంగ్ వీడియోస్ చూడట్లేదు. సో నాకు లాంగ్ వీడియోస్ చూడనప్పుడు లాంగ్ వీడియోస్ చేసినా వేస్ట్ ఏమో. లాంగ్ వీడియో చేయడం అంటే చాలా కష్టము. వీడియో వన్ అవర్ ఉంటే దాన్ని ఎయిట్ మినిట్స్కి ఎడిట్ చేయాలి. వాయిస్ ఓవర్ కూడా ఒక ఒక్కసారి ఇచ్చినా సరిపోదు, మధ్యలో పిల్లలు డిస్టర్బెన్స్ వచ్చినా మళ్ళీ కట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఎడిటింగ్ చాలా టైం పడుతుంది, తమ్నైల్ క్రియేట్ చేయాలి, చాలా వర్క్ ఉంటుంది అనమాట. సో ఎవరు చూడట్లేదు, సో సపోర్ట్ చేయండి.